సాధారణంగా ప్రభుత్వ కార్యాలయాలు, బ్యాంకులకు పోలీసులు లేదా సెక్యూరిటీ సిబ్బంది కాపలా కాస్తుంటారు. అయినా ఈ ప్రభుత్వ కార్యాలయాల్లోకి కర్రలు చేతపట్టుకుని విధులకు హాజరవుతున్నారు సిబ్బంది. వీరికి వింత పరిస్థితి కలిగించింది ఎవరో తెలుసా? కోతులు. అవును, కోతులు ఆ కార్యాలయ సిబ్బందిని, పనిమీద ఆఫీస్కి వచ్చిపోయే ప్రజలను ముప్పతిప్పలు పెడుతున్నాయి. దీంతో వాళ్ళకి ఈ పరిస్థితి వచ్చింది. వనం వీడి జనంలోకొచ్చిన కోతులతో ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. కోతుల గుంపు ఇళ్లలోని మహిళలు, పిల్లలపై దాడులు చేస్తున్నాయి. ఇప్పుడు ఈ కోతుల బెడద యాదాద్రి జిల్లా కలెక్టరేట్కు తాకింది. భువనగిరిలోని కలెక్టరేట్కు నిత్యం వందలాది మంది ఉద్యోగులు, సిబ్బంది, సామాన్యులు వస్తుపోతుంటారు. పట్టణ శివార్లోని జిల్లా కలెక్టరేట్ వద్ద కోతులు హల్చల్ చేస్తున్నాయి. దీంతో కలెక్టరేట్ సిబ్బంది, ఉద్యోగులు, ఇక్కడికి వచ్చే సామాన్యులు కోతులతో బెంబేలెత్తుతున్నారు. కార్యాలయంలో లోపలికి వెళ్లాలన్నా బయటికి రావాలన్నా ఉద్యోగులు, సిబ్బంది భయపడుతున్నారు. ఇక మహిళా ఉద్యోగులైతే కోతులను చూసి కార్యాలయ తలుపుల్ని మూసివేస్తున్నారు. కలెక్టరేట్ ఆవరణలోని వరండాలో కోతులు జనానికి చుక్కలు చూపిస్తున్నాయి. ఎవరి చేతిలో ఏది కనిపించినా చటక్కున లాక్కెళ్ళిపోతున్నాయి. ఎటు నుంచి ఏ కోతొచ్చి దాడి చేస్తుందోనని బిక్కుబిక్కుమంటూ వెళ్తున్నారు. దీంతో కార్యాలయ సిబ్బంది చేతికర్ర ఉంటేనే బయటికి రావాల్సిన పరిస్థితి నెలకొంది. ఉద్యోగులు, సిబ్బంది కర్రలు చేతపట్టుకుని కోతుల్ని తరుముతున్నారు. వీరికి అసలు పని కంటే ఈ కోతులను తరమడం తలనొప్పిగా మారింది. కలెక్టరేట్ వద్ద కోతుల బెడద నుంచి తమను కాపాడాలని కలెక్టరేట్ అధికారులకు ఉద్యోగులు, సిబ్బంది విజ్ఞప్తి చేస్తున్నారు.